Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మెంతులు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మెంతులు అనేవి ఒక వార్షిక మూలిక అండి. ఇది పశ్చిమ ఆసియా అట్లానే ఆగ్నేయ ఐరోపాకు అయితే చెందిందనమాట. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సాగు చేస్తున్నారు. దీనిని ఆహారంలో రుచి కోసము, అట్లానే సాంప్రదాయ వైద్యంలో, ముఖ్యంగా ఆయుర్వేదంలో యూజ్ చేస్తున్నారండి. అట్లానే అజీర్ణానికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సాధారణ టానిక్గా మెంతులను అయితే యూజ్ చేస్తారండి. మెంతులే కదా అని చెప్పేసి పక్కన పడేయకండి. దీని ప్రయోజనాల గురించి తెలిస్తే మీరు తప్పకుండా వాటిని రోజువారీ వంటకాల్లో అయితే వాడతారు. అంతేకాకుండా నీటిలో నానబెట్టుకొని కూడా తాగేసే ప్రయత్నం అయితే చేస్తారండి. మెంతులు అనేవి రుచికి చేదుగా ఉంటాయండి. కానీ దీని ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా మెండుగా ఉంటాయి. ఈ చేదుగా ఉండడానికి కారణం ప్రోటోడియోసోర్ అనే సపోనిన్ అనే పదార్థం అన్నమాట. ఇది ప్యూరోస్టనాల్ సపోనిన్ అని కూడా అంటారండి. దానివల్ల చేదుగా అయితే ఉంటాయి అవి. కానీ దీని ప్రయోజనం మాత్రం చాలా ఉంటాయండి. ఎన్నో రోగాలతో పోరాడగలిగే శక్తి మెంతులకు ఉంటుందండి. అందుకే మన పూర్వీకులు ప్రతి వంటకంలో మెంతులను వాడేవారటండి. మెంతులు ఎక్కువగా ఊరగాయలు, పులుసు, పోపుల్లో అయితే వాడుతూ ఉంటారు. ఇప్పుడు దీని వాడకం తగ్గిపోయింది, ఉన్నా లేకపోయినా పర్వాలేదు అనుకుంటున్నారండి. మెంతులను పొడి చేసుకొని తిన్నా కానీ, నీటిలో నానబెట్టుకొని త్రాగినా కూడా శరీరానికి ఎంతో మేలైతే జరుగుతుందండి. దీని ప్రయోజనాలు అయితే చూద్దామండి. ఇప్పుడు జీర్ణ సమస్యలతో బాధపడేవారు మెంతులను తీసుకోవడం మంచిదండి. మెంతులను నానబెట్టినటువంటి నీటిని త్రాగితే కనుక జీర్ణ సమస్యలు అయితే ఉండవన్నమాట. మెంతుల నీటిని త్రాగితే మలబద్ధకము, జీర్ణ సమస్యల నుంచి అయితే ఉపశమనం అయితే లభిస్తుందండి. అట్లానే డయాబెటీస్ అంటే షుగర్తో బాధపడేవాళ్ళు రోజు మెంతుల నీటిని కనుక త్రాగితే చక్కెర స్థాయిలు అయితే నియంత్రణలో ఉంటాయండి. మరొక యూజ్ చూద్దామండి. మెంతులు జుట్టు రాలే సమస్యను అరికడుతుంది. అట్లానే రంగు కూడా నెరవకుండా కాపాడుతుందండి. జుట్టు సమస్యలతో బాధపడేవారు మెంతుల పొడి పెరుగు కలిపి నానబెట్టి జుట్టుకి రాసేసి మసాజ్ చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుందండి. జుట్టు కనుక హార్డ్గా ఉంటుంది కదండి కొంతమందికి, ఆ హార్డ్నెస్ కూడా పోతుందండి ఈ విధంగా చేస్తే. మెంతి పొడి పెరుగు కలిపి కనుక జుట్టుకు పట్టించేసి ఆరిన తర్వాత కనుక కడిగేసుకుంటే, నేనైతే రాసి ఒకసారి చూశానండి, నాకైతే బాగా అనిపించింది. ఒకసారి కాదు చాలాసార్లు రాశాను, బాగుంటుందండి, ట్రై చేయండి. మెంతుల్లో శరీరాన్ని మేలు చేసే ఇనుము, పీచు పదార్థాలు, vitamin C, B1, B2, calcium సమృద్ధిగా ఉంటాయండి. ఇది బాలింతలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏ రూపంలో తీసుకున్నా కూడా, కషాయంగా చేసుకుని తాగినా, పొడి రూపంలో తీసుకున్నా కూడా, లేకపోతే మెంతికూర పప్పు ఉంటుంది కదండి, అది ఎక్కువగా తిన్నా కూడాను బాలింతల్లో పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. అధిక కొవ్వు కూడా తగ్గుతుందండి. కొన్ని మెంతి గింజలు రాత్రంతా నానబెట్టాలి గోరువెచ్చని నీటిలో. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం ఈ నీటిని వడపోసి ఖాళీ కడుపుతో త్రాగితే కొవ్వు పెరిగిపోకుండా నివారించవచ్చు అన్నమాట. మొలకెత్తిన మెంతులతో ప్రయోజనం చూద్దామండి. మొలకెత్తిన మెంతుల్లో గెలాక్టోమనాన్ ఫైబర్ ఉంటుందన్నమాట.
ఎక్కువగా. దీనివల్ల ఏమవుతుందంటే అదనపు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తుందండి. మనం పిడికిడి మెంతులు తీసుకొని నీటిలో తడిపేసి క్లాత్లో కట్టి మెంతులు మొలకెత్తే వరకు వేచి ఉండి ఉదయాన్నే మొలకెత్తినటువంటి మెంతులు తినటం వల్ల కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చండి. ఇదండి మెంతుల వల్ల కలిగే ప్రయోజనాలు అయితే. మీకు ఈ వీడియో అర్థమయ్యి నచ్చి ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.